జైళ్ళు సరిపోవట్ల భారతదేశంలో ఇప్పుడున్న జైళ్ళు అన్ని రాష్ట్రాల్లో ఉన్న జైళ్ళు ఏవి సరిపోవట్లేదు అంటే క్రైమ్ రేటు పెరుగుతోందన్నమాట జనాభా పెరుగుతోంది జనాభాతో పాటు కానీ నిష్పత్తిలో క్రైమ్ రేటు కూడా పెరుగుతోంది ఈ క్రైమ్ రేటు పెరగడానికి ఆర్థిక నేరాలు బాగా పెరిగిపోతున్నాయి ఆర్థిక నేరాలు ఆర్థిక ఉగ్రవాదులు జరిపోయారు జైళ్ళు కెటకెట్లు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆర్థిక నేరం నేరారోపించబడి స్కిల్ డెవలప్మెంట్ కేసులో రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉండొచ్చారు ఆయన కూడా ఈ కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ప్రకటించిన దాన్ని బట్టి చూస్తే ఆంధ్రప్రదేశ్ జైళ్ళలోనే తక్కువ మంది ఉన్నారు బాబు గారు అయితే నాకు ఏసీ కావాలని అడిగారు విజయవాడ ఏసీబీ కోర్టు ఆదేశాలు జారీ చేసింది బాబు గారికి ఏసీ పెట్టించమని హుటాహుటిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి ఒక టవర్ ఏసీ పెట్టారు ఆయన అదృష్టం బాగుంది ఆయన ఎక్కువ కాలం జైల్లో ఉండకుండానే యాభై మూడు రోజులకి ఆయన బయటకు వచ్చేశారు అయ్యన్న పాత్రుడు గారి మీద కేసులు ఉన్నాయి అచ్చెన్నాయుడు గారి మీద కేసులు ఉన్నాయి ఉమామహేశ్వరరావు గారి మీద కేసులు ఉన్నాయి తెలుగుదేశం పార్టీలో ప్రతి మీద మీద ఉన్నాయి అదే న్యాయస్థానాలు సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటున్నాయి ఈ కేసులన్నీ రుజువైతే తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఉన్న కేసులన్నీ రుజువైతే చింతమనేని ప్రభాకర్ గారి మీద ఉంది వీళ్ళందరి మీద కేసులు ఉన్నాయి వీళ్ళందరూ కూడా జైలుకి వెళ్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళు పొంగునూరు దాడుల్లో డెబ్బై ఐదు మంది మీద కేసులు ఉన్నాయి అంగళ్ళ దాడి కేసులో వాళ్ళ మీద ఉన్నాయి కేసులు అందరి మీద గన కేసులు ఉండి పెడితే ఆంధ్రప్రదేశ్లో జైళ్ళు కూడా నిండిపోతాయి జైళ్ళు నిండాలి అని చెప్పి నేను ఆశించట్లా జైళ్ళు నిండాలి అని చెప్పి నేను కోరుకోవట్లా కాకపోతే వాళ్ళ లోక్సభలో కేంద్ర మంత్రి ఇచ్చినటువంటి ప్రకటననే చెప్తోంది ఆంధ్రప్రదేశ్ జైళ్ళల్లో తక్కువగా ఉన్నారు ఉత్తరప్రదేశ్ జైళ్ళలో చాలా ఎక్కువగా ఉన్నారు దేశం మొత్తంలో ఉత్తరప్రదేశ్ జైళ్ళలో ఉన్నంతమంది ఇతర రాష్ట్రాల జైళ్ళల్లో లేరు అని అయితే అది పెద్ద రాష్ట్రం ఉండుంటారు గ్యారెంటీగా అక్కడ ఇందులో సామర్థ్యానికి మించి ఖైదీలు ఉన్నారని పార్లమెంట్లో కేంద్రం వెల్లడి దేశవ్యాప్తంగా వ్యాప్తంగా వెయ్య మూడు వందల ముప్పై పదమూడు వందల ముప్పై ఉన్నాయి వాటి సామర్థ్యం వచ్చి నాలుగు లక్షల ముప్పై ఆరు వేల మందికి వాటి సామర్థ్యం కానీ ఉన్న ఖైదీలు ఐదు లక్షల డెబ్బై మూడు వేల మంది ఢిల్లీ యూపీ ఎంపీ బీహార్ సహా పలు రాష్ట్రాల జైళ్లలో అధికంగా ఖైదీలు ఉత్తరప్రదేశ్ మధ్యప్రదేశ్ బీహార్ ఢిల్లీ తిహార్ జైల్లో తెలంగాణ ఏపీలలో సామర్థ్యానికన్నా తక్కువగా ఉన్నారు ఇది పార్లమెంట్లో చెప్పారు అదే మొన్న ఖడి చేసి వచ్చారు కదా చంద్రబాబు నాయుడు గారు దేశంలో అన్ని జైళ్లలో ఉండాల్సిన సంఖ్య కంటే ఎక్కువ మంది కిక్కిర్చి ఉంటున్నారని కేంద్ర ప్రభుత్వ గణాంకాలు చెబుతున్నాయి దేశవ్యాప్తంగా పదమూడు వందల ముప్పై జైళ్లలో నాలుగు లక్షల ముప్పై ఆరు వేల రెండు వందల అరవై ఆరు మంది ఖైదీలను ఉంచేందుకు వీలుండగా గత ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి ఏకంగా ఐదు లక్షల డెబ్బై మూడు వేల రెండు వందల ఇరవై మంది ఖైదీలు ఉన్నారు ముఖ్యంగా ఢిల్లీ ఉత్తరప్రదేశ్ మధ్యప్రదేశ్ బీహార్ పంజాబ్ మహారాష్ట్ర పశ్చిమ బెంగాల్ జార్ఖండ్ జైళ్లలో సామర్థ్యానికి మించి ఖైదీలు ఉన్నారు దక్షిణాది రాష్ట్రాలలో ఈ పారిస్ ఈ పరిస్థితి కాస్త మెరుగ్గానే ఉంది తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలోని జైళ్లలో సామర్థ్యం కంటే తక్కువగా స్వల్పంగా ఖైదీలు ఉన్నారు కర్ణాటక తమిళనాడు రాష్ట్రాలలోని జైళ్ళల్లో సామర్థ్యం కంటే స్వల్పంగా ఎక్కువ సంఖ్యలో ఖైదీలు ఉన్నారు బీజేపీ ఎంపీ జీవీఎల్ నరసింహారావు పార్లమెంట్లో అడిగిన ప్రశ్నకు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి అజయ్ కుమార్ మిశ్రా లిఖిత పూర్వకంగా ఇచ్చిన సమాధానంలో ఈ వివరాలు వెల్లడించారు అలాగే ఉత్తరప్రదేశ్లో దేశంలోనే అత్యధికంగా ఉత్తరప్రదేశ్లో డెబ్బై ఏడు జైళ్ళుంటే అరవై ఏడు వేల ఆరు వందల మంది ఖైదీల సామర్థ్యం ఉంటే ఒక లక్ష ఇరవై ఒక్క వేల ఆరు వందల తొమ్మిది మంది ఖైదీలు మగ్గిపోతున్నారు అక్కడ అరవై ఏడు వేల మంది సామర్థ్యం ఆ జైళ్లలో డెబ్బై ఏడు జైళ్లలో ఒక లక్ష ఇరవై ఒక్క వేల ఆరు వందల తొమ్మిది మంది అంటే దగ్గర దగ్గర డబల్ కిక్కిర్చిపోతున్నారు జై జైళ్లలో ఉత్తరప్రదేశ్ జైళ్లలో మగ్గిపోతున్నారు బీహార్ లో యాభై తొమ్మిది జైళ్లలో నలభై ఏడు వేల ఏడు వందల యాభై మంది సామర్థ్యం పడతారు అందులో ఆ జైళ్లలో అరవై నాలుగు వేల తొమ్మిది వందల పద్నాలుగు మంది ఖైదీలు ఉన్నారు అక్కడ ఆ జైళ్లలో అంటే దగ్గర దగ్గర ఇది కూడా కొంచెం ఎక్కువగానే ఉంది కదా సామర్థ్యం మధ్యప్రదేశ్లోని నూట ముప్పై రెండు జైళ్లలో నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ఏడు మంది ఖైదీలు మహారాష్ట్రలో అరవై నాలుగు జైళ్లలో నలభై ఒక్క వేల డెబ్బై మంది ఖైదీలు పంజాబ్లో ఇరవై ఆరు జైళ్లలో ముప్పై వేల ఎనిమిది వందల ఒక మంది ఒకటి ఖైదీలు జార్ఖండ్లోని ముప్పై రెండు జైళ్లలో పంతొమ్మిది వేల ఆరు వందల పదిహేను మంది ఖైదీలు ఢిల్లీలోని పదహారు జైళ్లలో పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఏడు మంది ఖైదీలు ఉన్నారు తెలంగాణలోని ముప్పై ఏడు జైళ్లలో తెలంగాణలో ముప్పై ఏడు జైళ్లలో ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఏడు మంది సామర్థ్యానికి గాను ఆరు వేల నాలుగు వందల తొంభై ఏడు మంది ఖైదీలు ఉన్నారు అంటే తక్కువ ఉన్నారు సామర్థ్యం అంటే తెలంగాణ జైళ్ళు విశాలంగా ఉన్నాయి తక్కువ మంది ఉన్నారు అందు సామర్థ్యం కన్నా కూడా చాలా తక్కువ మంది ఉన్నారు ఇందులో రెండు వేల నూట రెండు మంది దోషులు నాలుగు వేల రెండు వందల ఇరవై ఒక్క మంది విచారణ ఖైదీలు నూట డెబ్బై నాలుగు మంది నిర్బంధిత ఖైదీలు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లోని నూట ఆరు జైళ్లలో ఎనిమిది వేల ఆరు వందల యాభై తొమ్మిది ఖైదీల సామర్థ్యానికి గాను ఏడు వేల రెండు వందల యాభై నాలుగు మంది ఖైదీలు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో కూడా తక్కువే ఉన్నారు సామర్థ్యాన్ని కంటే కూడా తక్కువ ఉన్నారు ఇందులో పంతొమ్మిది వందల ఎనబై ఎనిమిది మంది దోషులు ఐదు వేల నూట ఇరవై మూడు మంది విచారణ ఖైదీలు నూట నూట ముప్పై నాలుగు మంది నిర్బంధిత ఖైదీలు తొమ్మిది మంది ఇతరులు ఉన్నారు సో జైళ్ళు సంస్కరణ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది నేరాలకి సంబంధించి కూడా పాఠ్యాంశాల్లో నేరాలు చేయకూడదు తప్పులు చేయకూడదు రాజ్యాంగాన్ని అతిక్రమించకూడదు చట్టాన్ని ఉల్లంఘించకూడదు అనేటువంటి సబ్జెక్టు ఐదో తరగతి తర్వాత నుంచి కూడా కొంచెం కొంచెంగా చిన్న చిన్నగా కూడా పెడితే కూడా విద్యార్థుల్లో నుంచే మార్పు తీసుకొస్తే బాగుంటుందేమో నా ఉద్దేశం ప్రభుత్వం ఆ విధంగా ఆలోచిస్తే కూడా చాలా బాగుంటుంది విచారణ ఖైదీలు చాలామంది మంది జైళ్ళలో ఉంటున్నారు మన బాబు గారు విచారణ నుంచి తప్పించుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు ఆయన కేవలం యాభై మూడు రోజులే ఉండొచ్చారు ఆయన మిగిలిన ఫైబర్ నెట్ కేసులో సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ ఉంది జనవరి పదిహేడో తారీఖు వాయిదా పడింది జనవరి పదిహేడు ఇరవై ఇరవై నాలుగు స్కిల్ డెవలప్మెంట్ కేసు సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది అని బెయిల్ క్యాన్సిల్ చేయమన్న పిటిషన్ కూడా సుప్రీంకోర్టులో పెండింగ్లోనే ఉంది అలాగే ఇన్నర్ రింగ్ రోడ్ కేసు ఆంధ్ర గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో విచారణ జరుగుతోంది ఇసుక కేసు మద్యం కేసు అవి కూడా ఆంధ్రప్రదేశ్ గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో విచారణలో ఉన్నాయి విచారణ ఖైదీగా ఉండాల్సిన వ్యక్తి బయట తిరుగుతున్నారు ఆయన అదృష్టం బాగుంది చంద్రబాబు నాయుడు గారికి మల్లికార్జున స్వామి వారు శ్రీశైలం మల్లికార్జున స్వామి వారు చంద్రబాబు మీద దయతారు కృపా కటాక్షాలు ప్రసాదించారు ఆయన ఆరోగ్యంగా ఉన్నారు సో ఏదైనా ఏదేమైనప్పటికీ జైళ్లలో మాత్రం సంస్కరణలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది చంద్రబాబు నాయుడు గారికి ఏసీ పెట్టినట్లుగా అందరు ఖైదీలు కూడా అడిగే అవకాశం ఉంది మాకు కూడా ఏసీ కావాలని అప్పుడు ప్రభుత్వం మీద మరింత భారం పడుతుంది అలాగే చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే ఆరోగ్య కారణాలు చూపించి కంటి శస్త్రచికిత్స నిమిత్తం మధ్యంతర బెయిల్ కోరారో అలాగే దేశంలో ఉన్నటువంటి ఐదు లక్షల డెబ్బై మూడు వేల మంది ఖైదీలు ఉన్నారు కదా వాళ్ళల్లో కూడా చాలా మందికి ఆరోగ్య సమస్యలు ఉంటాయి వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు కోరినట్లే శస్త్రచికిత్స నిమిత్తం కోసము ఆపరేషన్ల కోసము వేరే వాటి కోసము ఆరోగ్య కారణాలతోటి బెయిల్ కోసం అప్లై చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి అప్పుడు జైళ్ళ సామర్థ్యం తక్కువ అవ్వచ్చు సంస్కరణలు ప్రభుత్వం గత కాలం గత కొన్ని సంవత్సరాలుగా చేపడుతూనే ఉన్నప్పటికీ కూడా జైళ్ళ మీద కొంతమంది వ్యక్తులకి భయమే పోయింది ఎందుకంటే లోకేష్ బాబు లాంటి వాళ్ళు ఉన్నారు ఆయన తెలుగుదేశం కార్యకర్తలను ఉద్దేశించి బహిరంగ సభలోనే బహిరంగ సభకు వచ్చిన వాళ్ళందరితోటి ఆయన డైరెక్ట్గా అంటున్నాడు ఎన్ని కేసులు పెట్టించుకుంటారో పెట్టించుకోండి నలభై ఎనిమిది గంటల్లో బెయిల్ ఇప్పిస్తాను అంటున్నాడు తండ్రికే ఇప్పించుకోలేకపోయాడు యాభై మూడు రోజుల తర్వాత వచ్చింది ఆయనకి బెయిల్ అట్లా కేసులు పెట్టించుకోండాన్ని ప్రోత్సహించడం తప్పు అది లోకేష్ బాబును చట్ట సభలో ఉన్నాడు ఆయన మంత్రిగా పనిచేశాడు అటువంటి వ్యక్తి కేసులు పెట్టించుకోండాన్ని ప్రోత్సహించడం చాలా తప్పు అభ్యంతరకరం అది సో ఇక ఇటువంటివన్నీ కేసులు పెట్టించుకోండి అని చెప్పడం అనేసి మానేసేయండి జైళ్లలో సామర్థ్యానికి అంటే మించి ఖైదీల పాపం మగ్గిపోతున్నారట వారి ఆరోగ్యం కూడా గుర్తుంచుకోండి బాబు గారు చిన్నబాబు గారు ఓకే జై హింద్